పాలమూరు పేద కళాకారులకు ఆర్థిక సహాయం చేసిన నేతాజీ నగర్ కాలనీ అధ్యక్షులు బేరి రామచందర్ యాదవ్. పాలమూరు నుండి రవి ఆధ్వర్యంలో పేద కళాకారుల బృందం తన సంస్కృతి కార్యక్రమాలు నిర్వహిస్తూ, ప్రదర్శిస్తూ, ప్రజలను ఉల్లాసపరుస్తూ, వారి ఆదరణను చూరుగుంటూ నేడు మన నేతాజీ నగర్ కాలనీలో వారు ప్రదర్శన ఇవ్వడం కోసం రాగానే కాలనీలో సర్కస్ చేసుకోవడానికి కాలనీ అధ్యక్షులు బేరి రామచందర్ యాదవ్ గారు అవకాశం ఇవ్వడం జరిగింది.
ఈ ప్రదర్శన చూసిన నేతాజీ నగర్ కాలనీ అధ్యక్షులు బేరి రామచందర్ యాదవ్ స్పందిస్తూ పేద కళాకారులను, బడుగు బలహీన వర్గాలకు చెందిన కళాకారులను ఆదుకోవాలని, ప్రభుత్వం వీరిపై ప్రత్యేక దృష్టి సారించాలని తన వంతుగా వారికి ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రజలు కూడా తమ వంతు సాయం చేశారు. పేద కళాకారుల బృందం, నేతాజీ నగర్ కాలనీ అధ్యక్షుడు మరియు ప్రజలు మమ్మల్ని ఆదరించినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
ఇచ్చారు. మనకి రెండు వేల పదహారులో గొప్పగా సహాయం చేశారు. వాళ్ళ కుటుంబాన్ని పేరు మీద, వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద, మన నేతాజీ నగర్ కాలనీ పేరు మీద ఈ రాత్రి పూట నా పేదవానికి గొప్పగా సహాయం చేశారు. వారిని, వాళ్ళ కుటుంబాన్ని, మన కాలనీని ఆ పైన ఉన్న భగవంతుడు చల్లగా చూడాలి. మన నేతాజీ నగర్ కాలనీ పేరు మీద మనకి మన కాలనీ ప్రెసిడెంట్ సార్ పిలిచి మనకి రెండు వేల పదహారులో గొప్పగా కానుకిచ్చారు. వాళ్ళ కుటుంబాన్ని దేవుడు చల్లగా చూడాలి. నమస్తే.
పేద కళాకారులు ఎక్కడున్నా మా నేతాజీ నగర్ కాలనీలో చాలామంది బీద బడుగు బలహీన వర్గాలు వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ రవి పాలమూరు నుంచి వచ్చి మరి ఇక్కడ ఈ సర్కస్ కార్యక్రమం చేయడం, మరి కాలనీ ప్రజలందరూ కూడా వారు ఆదరించి పేద కళాకారులను ఆదుకున్నారు కాబట్టి నేతాజీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.